నిజామాబాద్ జిల్లా సాలురా మండలంలోని ప్రజ్ఞ శ్రీ హై స్కూల్లో ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పాఠశాల చైర్మన్ రాజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bodhan division sub collector Vikas Mahato హాజరయ్యారు. అనంతరం ముఖ్య అతిథి ఇతర అతిథులచే జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ రాజు మాట్లాడుతూ పాఠశాల ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుందని, ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి అనేక ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తదితర ఉద్యోగాలలో స్థిరపడ్డారని, ప్రతి సంవత్సరం పదవ తరగతిలో వందకి వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తూ ముందుకు సాగుతుంది అని, దీనంతటికీ కారణం విద్యార్థులు వారి తల్లిదండ్రులేనని, రానున్న రోజుల్లో మరిన్ని మంచి ఫలితాలు సాధిస్తామన్నారు. సబ్ కలెక్టర్ ఎస్పీ శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మారుమూల గ్రామంలో ఇప్పుడు కొత్తగా ఏర్పడిన మండలం సాలూరాలో పాఠశాల ఏర్పాటు చేసి నేడు అన్ని రంగాల్లో తన విద్యార్థులను నేర్పుతున్న ఈ విద్యా సంస్థకు, వారి యాజమాన్యానికి, ఆదరిస్తున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలిపారు. అలాగే విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను పూజించాలి అని, ఉన్నత చదువులకై వెళ్తూ మత ద్రవ్యాలకు అలవాటు పడకుండా సెల్ ఫోన్లకు దూరంగా ఉండే విధంగా పిల్లల్ని అనునిత్యం గమనిస్తూ ఉండాలి అని తల్లిదండ్రులకు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల నిర్వాహకులు లతారాజు, సాలురా మరియు ఇతర మండలాల ఎంఈఓ మంజుష, నాగయ్య, శంకర్, ఎంఆర్ఓ శశిభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల సంవత్సరంలో ప్రారంభమై ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరాటంకంగా ఏటికి ఏడు అత్యున్నత ఫలితాలలో ఫలితాలతో సాగుతున్నది. ఆ విధంగా మా విద్యార్థి బృందం కృషి, మా విద్యార్థి బృందం మరియు ఉపాధ్యాయ బృందం వారి కృషి ఫలితంగా ఈ ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా అత్యున్నత విజయాలతో ముందుకు సాగుతున్నది.
సెలబ్రేషన్ కోసం ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు జరిగింది. I'm very very thankful and very honoured to be a part of this. ఇప్పుడు చెప్పిన ప్రకారం M E O Salura, I think, put it very well. The more the core of core of all the schooling and all the learning is learning outcomes. ఇప్పుడు లెర్నింగ్ అవుట్కమ్స్ ఓన్లీ పాఠ్యక్రమం ప్రకారం, ఓన్లీ బుక్స్ ప్రకారం లేవు. ఎలా మీరు రియాక్ట్ చేస్తున్నారు వే- వేరే వేరే సర్కమ్స్టాన్సెస్లో, వేరే వేరే సిచ్యువేషన్స్లో ఎలా ఎలా ఆ, ఎలా రియాక్ట్ చేస్తున్నారు, ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం. మిడ్ లైన్ టెస్ట్ జరుగుతుంది. I think all the all the government schools and all the schools are doing this mid line test. ఓ ఆ చూడడానికి కూడా నేను కూడా ఆ, వేరే వేరే స్కూల్స్లో వెళ్ళాను. ఎస్పెషలీ పోతంగల్లో ఈ రో- ఈ సంవత్సరంలో, ఈసారిలో పోతంగల్ ఫోకస్ చేశాను. అదేవిధంగా వేరే మండల్స్లో, సాలూరాలో కూడా and all other mandals also we will focus. One is this numeracy skills, అంటే మ్యాథమెటిక్స్ స్కిల్స్.
క్యాల్కులేషన్స్ కోసం ఇది ఒక ఇంపార్టెంట్ స్కిల్. ఇంకా ఒకటి కాంప్రిహెన్షన్ అండ్ రీడింగ్ స్కిల్స్. ఇది రెండు స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇదే మన ఫోకస్ చేయాలి. ప్రజ్ఞాశ్రీ ప్రజ్ఞాశ్రీ స్కూల్ ఇరవై ఐదు సంవత్సరం నుంచి జరిగింది కాబట్టి already they are very proficient in it. Report ప్రకారం I think ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, అదేవిధంగా మెడికల్స్ మెడికల్లో అండ్ వేరే వేరే I think C As also, chartered accountants etcetera, ఈ ఈ స్కూల్ నుంచి already they have produced this kind of performances and this kind of good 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 achievements are there in this school. So I hope that అదే విధంగా ఈ ఈ స్కూల్కి చూసి వేరే స్కూల్స్ కూడా, గవర్నమెంట్ స్కూల్స్ కూడా, వేరే ప్రైవేట్ స్కూల్స్ కూడా అదే విధంగా ట్రై చేయాలి in fact, so that we can reach those reach those goals, reach those parameters that we have set for ourselves. In this regard.
ముఖ్యంగా ఈ ప్రపంచానికి ఆచార్య దేవోభవ, పితృదేవోభవ, మాతృదేవోభవ అంటే ఆచార్యుడు కూడా ప్రాధాన్యం ఇస్తూ ఈ ప్రపంచానికే చెప్పినట్టు గొప్ప దేశం నా దేశం భారతదేశం. ఈ మధ్యకాలంలో కొంత మసకబారుతా ఉంది. పిల్లలు తల్లిదండ్రులకు చెప్పిన మాట వినకుండా.
పంపించారు. ఇప్పుడే వార్షిక నివేదిక ఇదే తక్కువ చదివారు. ఇప్పుడు జిల్లా, మన జిల్లా తీసుకుంటే జిల్లాలో కూడా ఒక ప్రముఖ స్కూల్గా మా ప్రైవేట్ స్కూల్స్లో ఆయన కూడా ఉన్నారు. కాబట్టి ఇంత కష్టపడి ఇరవై ఐదు సంవత్సరాలు ఒక స్కూల్ నిలబడిందంటే, ఎన్నో స్కూల్ చూస్తూ ఉంటాం, వస్తున్నాయి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇరవై ఐదు సంవత్సరాల స్కూల్స్ నిలబెట్టారంటే ఆయన యొక్క కృషి, ఆయన యొక్క సేవ ఎంతో చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంత విద్యార్థులకి చదువు చెప్తూ కొంతమందికి ఇక్కడ ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఉపాధ్యాయులుగా అవకాశం ఇచ్చి ఆయన చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు, మరి టీచర్లు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. కాబట్టి సాలూరా అనేది ఒక చిన్నది కాదు, బోధన కంటే కూడా మంచి విద్య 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 నేర్చుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ చదివిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారం. మీ తల్లిదండ్రులు గుర్తించవలసిన స్కూల్స్ని మీరు సెల్ ఫోన్లు ఇచ్చి కానీ మీ పిల్లల్ని పట్టించుకోకపోవడం కానీ జరిగితే మాత్రం జరగబోయే నష్టం జరిగిపోతూ ఉంది. ఇవాళ చూస్తా చూస్తా ఉన్నాం మనం, ప్రతిసారి చూస్తా ఉన్నాం, ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నారు విద్య లేనిదే నష్టం అని. కాబట్టి మనం బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు మీరందరూ కూడా. కాబట్టి మీరు స్కూల్ని గుర్తించుకుని విద్యార్థుల్ని, గురువుల్ని గుర్తిస్తూ విద్య నేర్చుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే మన పేదరికం అడ్డం రాకూడదు. మన పేదరికంలో పుట్టవచ్చు, కానీ పేదరికాన్ని పోవాలంటే విద్య నేర్చుకుంటే ఎక్కడైనా బతకవచ్చు.